ఫలితాలు వచ్చి ఐదు రోజులైనా మహారాష్ట్ర సీఎం ఎంపికపై ఉత్కంఠ కొనసాగుతోంది. మహారాష్ట్ర ముఖ్యమంత్రి పదవి ఎవరికివ్వాలి అన్న దానిపై ఎన్డీఏ కూటమి మల్లగుల్లాలు పడుతోంది. మహారాష్ట్ర సీఎం సీటు ఎంపికపై ఢిల్లీలో మంతనాలు జరుగుతున్నాయి. బీజేపీ అగ్రనేతలతో సీఎం రేసులో ఉన్న షిండే, ఫడ్నవీస్, అజిత్ పవార్ సమావేశం కానున్నారు. భేటీ అనంతరం ముఖ్యమంత్రి ఎవరు అనే దానిపై స్పష్టత రానుంది. మరోవైపు ఇప్పటికే సీఎం సీటుపై కీలక వ్యాఖ్యలు చేశారు షిండే. ముఖ్యమంత్రి ఎంపిక విషయంలో బీజేపీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటామని స్పష్టం చేశారు. దీంతో ఇప్పుడు ఫడ్నవీస్ కు సీఎం పోస్ట్ కన్ఫర్మ్ అయినట్టుగా ప్రచారం నడుస్తోంది. పవార్ సైతం ఫడ్నవీస్ వైపే మొగ్గు చూపడం కూడా ఫడ్నవీస్ మహారాష్ట్ర ముఖ్యమంత్రి అవుతారు అనేందుకు బలం చేకూరినట్లవుతోంది. సీఎం రేస్లో ఉన్న ముగ్గురితో బీజేపీ అగ్రనేతలు చర్చించిన తర్వాత ఈ మహారాష్ట్ర ముఖ్యమంత్రి సీటుపై మరి కాసేపట్లో ఓ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ముఖ్యమంత్రి సీటుపై స్పష్టత వస్తే ఈ నెల ముప్పైన లేదా డిసెంబర్ ఒకటిన మహారాష్ట్ర ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది.